హనుమకొండ KU'X రోడ్లో శ్రీ ఆదిత్య ఏజెన్సీ డీలర్స్ కర్ర సురేందర్ రెడ్డి, కర్ర రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన CRI PUMPS మాల్ను గురువారం CRI pumps DGM Madhusudan, BM Keerthi Srinivas ప్రారంభించారు. తొలుత CRI PUMPS DGM బిఎంలకు మేనేజ్మెంట్ ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి మేనేజ్మెంట్కు శుభాకాంక్షలు తెలియపరిచారు. అనంతరం డీజీఎం మధుసూదన్, బిఎం కీర్తి శ్రీనివాస్ మాట్లాడారు. నేడు మార్కెట్ డిజిటలైజేషన్ అయి అభివృద్ధిలో ముందుకు పోతుందని, ఈ నేపథ్యంలో కస్టమర్లకు, బిల్డర్లకు, రైతులకు మరింత తక్కువ సమయంలో చేరువయ్యేందుకు హన్మకొండ KU'X రోడ్లో ప్రారంభించడం జరిగిందని, నాణ్యమైందిగా పేరుగాంచిన CRI PUMPS వివిధ మోడల్స్ అందుబాటులో ఉన్నాయని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో CRI pumps management, CRI team సభ్యులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
పేరు Madhusudan, DGM CRI pumps, Aditya agencies Warangal. Surender Reddy గారు, రవీందర్ రెడ్డి గారు మాతో పాటు 25 సంవత్సరాల పైన ట్రావెల్ చేస్తూ ఉన్నారు. డీలర్షిప్తో వచ్చిందను చాలా మంచి అనుబంధం వచ్చిందో సిఆర్ఐతో సార్ వాళ్ళకు ఉంది. మన ఫస్ట్ షోరూమ్ వచ్చిందో జేపీఎన్ రోడ్లో మనము స్టార్ట్ చేయడం జరిగింది. ఆ షోరూమ్ వచ్చిందో ఆల్మోస్ట్ ఆల్ 20-25 సంవత్సరాలకు మనం సర్వీస్ అందిస్తూ ఉన్నాం. అది కాకుండా తర్వాత మనం వచ్చింది ఒక 10 సంవత్సరాల క్రిందట ఏటూరు నాగారంలో వచ్చింది ఇంకొక షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మూడో షోరూమ్ వచ్చిందో మనం ఇప్పుడు మీరు హనుమకొండ ఏరియాలో వచ్చింది ఇంకొక షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ షోరూమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే కన్నా మనము సిటీ వచ్చిందో డే బై డే ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉన్నది కాబట్టి కస్టమర్లకు కానీ, రైతులకు కానీ, బిల్డర్స్కి కానీ, మెకానిక్ మిత్రులకు కానీ, రీటైలర్స్కి కానీ అందుబాటులో ఉండాలని చెప్పిందను ఆ ముఖ్య ఉద్దేశంతో మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది సేల్ చేయడంతో పాటు సర్వీస్ కూడా చాలా ముఖ్యం కాబట్టి ఈరోజు వచ్చింది కస్టమర్కి ఎంత అందుబాటులో ఉంటే మనము వాళ్లకు సరైన స్పేర్ పార్ట్ ఇవ్వగలం, సరైన సర్వీస్ ఇవ్వగలం. దాంతోనే కంపెనీ కానీ డీలర్ కానీ అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ యొక్క సెకండ్ షోరూమ్ని వరంగల్లో ఓపెన్ చేయడం జరిగింది. పాపులేషన్ బేస్ చేసి రేపు ఏదన్నా ఇంకా రిక్వైర్మెంట్ అనేది అనిపిస్తే మేము ఇంకా ముందుకు పోవచ్చు. బట్ మేము వచ్చిన ఇటువంటి ఓపెన్ చేయడం అనేది మాకు బిల్డర్స్ తరపున కానీ, మెకానిక్ మిత్రుల తరపున కానీ, రీటైలర్స్ తరపున కానీ, అందరి తరపున వాళ్ళ యొక్క సపోర్ట్ను వచ్చిన సపోర్టు సహకారాన్ని మేము ఆశిస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఆ విధమైనటువంటి సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాం. Thank you sir, thank you very much.
వచ్చి Madhusudan sir, CR DGM, deputy general manager, Telangana, Tamil Nadu, Kerala మూడు రాష్ట్రాలు చూస్తారు సారు.
ఇవాళ ముఖ్య ఈ షోరూమ్ ఓపెనింగ్ ఇక్కడ చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చి, ఈ ప్రతి సిటీలో డీసెంట్రలైజేషన్ అవుతుంది. మార్కెట్లు ఎక్కడెక్కడ అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు ఎలా ఉందంటే కస్టమర్ కూడా ఒక టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఇక్కడ నుంచి అక్కడికి మన మెయిన్ జేపీఎన్ రోడ్కి వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ట్రాఫిక్ వల్ల. కస్టమర్ హాఫ్ అన్ అవర్ కూడా చాలా ఇంపార్టెంట్. అందుకని కస్టమర్ దగ్గరికి రావాలి అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ కౌంటర్ని ఎక్స్టెన్షన్ చేశాము. రైతులకు ప్లస్ రెసిడెన్షియల్ కస్టమర్లకి, మెకానిక్ సోదరులకి అందరికీ కూడా అందుబాటులో ఉండాలి. వాళ్ళ టైం కూడా మనం కన్సిడర్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేశాము. సో ఫ్యూచర్లో ఇంకా మన ఇంకా మార్కెట్లో కూడా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే మనం ఇంకా 2-3 షోరూమ్ కూడా ప్లాన్ చేస్తాము. మనం ఎక్కువ ఉద్దేశం ఏంటంటే కస్టమర్ని దగ్గరలో ఉండాలి, అందుబాటులో ఉండాలి, వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ ఉన్న నేటివ్ ప్లేస్లోనే ఇవ్వాలనేది మన మెయిన్ కాన్సెప్ట్తోని మనం ఈ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది.